Welcome to New T V Telugu. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ప్రపంచ కుబేరుడు space X C E O Elon Musk మధ్య ఇప్పుడు పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి నెలకొంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల సమయంలో ట్రంప్ కు మద్దతుగా మస్క్ ప్రచారం చేశారు. బహిరంగ సభల్లో ట్రంప్ ను అభినందిస్తూ ప్రసంగాలు చేశారు. కానీ ఇటీవల ట్రంప్ తీసుకొచ్చిన the big and beautiful బిల్లుపై ఎలాన్ మస్క్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే తాజాగా ఎలాన్ మస్క్ ఎక్స్ వేదికగా ఓ పోల్ పెట్టారు. తాను రాజకీయ పార్టీ పెట్టబోతున్నట్లు హింట్ ఇచ్చారు మస్క్. ఎలాన్ మస్క్ ఇటీవల ఎక్స్ వేదికగా పెట్టిన ఓ పోల్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది.
ఈ క్రమంలోనే పరిపాలనా సౌలభ్యం కోసం ట్రంప్ తీసుకొచ్చిన డోజ్ వ్యవస్థ నుంచి కూడా మాస్క్ వైదొలిగి షాక్ ఇచ్చారు. ట్రంప్ మాస్క్ మధ్య వైరం ముదురుతోంది. ఇటీవల రిపబ్లికన్స్ తీసుకొచ్చిన ట్యాక్స్ బిల్లుతో ఇరువురి మధ్య విభేదాలు తారస్థాయికి చేరాయి. ట్రంప్ తీసుకొచ్చిన ఈ బిల్లు కారణంగా అమెరికాలో ఆర్థిక మాంద్యం ఏర్పడుతుందని మాస్క్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో ఇరువురి మధ్య బంధం తెగిపోయినట్లుగానే భావించవచ్చు. అయితే తాజాగా ఎలాన్ మస్క్ ఎక్స్ వేదికగా ఓ పోల్ పెట్టారు. తాను రాజకీయ పార్టీ పెట్టబోతున్నట్లు హింట్ ఇచ్చారు మాస్క్. ఎలాన్ మస్క్ ఇటీవల ఎక్స్ వేదికగా పెట్టిన ఓ పోల్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. ఈ పోల్లో మాస్క్ అమెరికాలో కొత్త రాజకీయ పార్టీ పెట్టే సమయం ఆసన్నమైంది అని రాసుకొచ్చారు. ఎనభై శాతం మంది కోసం ఈ పార్టీ అవసరం అని ఎలాన్ మస్క్ అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్ గా మారింది. దీంతో త్వరలో అమెరికాలో కొత్త రాజకీయ పార్టీని చూడబోతున్నామంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరికొంతమంది కామెంట్స్ చేస్తూ మాకు మధ్యలో ఈ కొత్త రాజకీయ పార్టీ అవసరం లేదంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పుడు డెమోక్రట్లు, రిపబ్లికన్లు ఉన్నారని, ఈ రెండు నచ్చని వారికి లిబర్టేరియన్ పార్టీ కూడా ఉంది. ఇప్పుడు నువ్వు మళ్ళీ కొత్త పార్టీ పెట్టాల్సిన అవసరం లేదని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.